Hello, welcome back to our channel. ఈరోజు కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. కావలసినవి కాకరకాయ ముక్కలు కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం పసుపు ఉప్పు వేసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టి కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి, ఇది వచ్చేసి కొబ్బరి, కారం, నువ్వులు, వెల్లుల్లి కలిపి మిక్సీ పట్టుకున్నాను. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కావాల్సినంత ఆయిల్ వేసుకొని ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కలుపుకొని రెడ్గా వేపుకోవాలి. ఆనియన్ రెడ్గా వేగిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకొని మంచి కలర్ వచ్చే వరకు కలుపుకున్న తర్వాత దాంట్లోనే మనం కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. కాకరకాయ ముక్కలు వేసుకొని కలుపుకొని కలుపుకోవాలి మంచిగా. కలుపుకున్న తర్వాత అవి కొంచెం మగ్గిన తర్వాత మూత పెట్టకుండానే కలుపుకోవాలి, అప్పుడే క్రిస్పీగా అవుతాయి. తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ కారంని దాంట్లో వేసుకోవాలి. అల్లం, వెల్లుల్లి, నువ్వులు, కొబ్బరి కారం వేసుకోవాలి. మంచిగా కలుపుకొని మగ్గించుకోవాలి. ఫ్రై చేసుకుంటే తర్వాత కొంచెం పైనుంచి కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు వేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది. కరివేపాకు వేసుకొని కలుపుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా వేగించుకున్న తర్వాత మన కాకరకాయ ఫ్రై రెడీ అవుతుంది.
ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఈ కాకరకాయ ఫ్రై చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఓకేనా? ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.